నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా సమస్యలను కానివ్వండి, రైతు సమస్యలను కానివ్వండి అసలు పట్టించుకోవట్లేదు. మరి ఈ నేపథ్యంలోనే తోతాపురి మామిడి రైతులకు కూడా ప్రభుత్వం అండగా నిలబడట్లేదని చెప్పి రేపు చిత్తూరు జిల్లా బంగారుపాలెంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పర్యటించనున్నారు. మరి నిజంగానే ప్రభుత్వం తోతాపురి మామిడి రైతులకు అండగా నిలబడట్లేదా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్తే సార్.
నమస్కారం.
సార్, ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 200 కోట్ల ఖర్చు పెట్టి మరీ తోతాపురి మామిడి రైతులకు అండగా నిలుస్తుంది అని చెప్పి ఒక పక్క సార్, మరో పక్క వైసీపీ చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా రైతు సమస్యలు పట్టించుకోవట్లేదు. సో రేపు జగన్మోహన్ రెడ్డి బంగారుపాలెంలో పర్యటించనున్నారని చెప్పి వైసీపీ విమర్శలు చేస్తుంది. మరి చిత్తూరు జిల్లాలో చూసుకున్నట్లయితే peddireddy ramachandra reddy ఈ పల్పు పరిశ్రమలను అడ్డు పెట్టుకుని మామిడి రైతులకు తీవ్రంగా అన్యాయం చేస్తున్నారనే కథనాలు కూడా వినిపిస్తున్నాయి. ఏమంటారు మొత్తానికి వైసీపీ చేస్తున్నటువంటి విమర్శలకు ఏమంటారు? నిజంగానే కూటమి ప్రభుత్వం రైతు సమస్యల పట్ల కానివ్వండి, ప్రజా సమస్యల పట్ల కానివ్వండి అసలు పట్టించుకోవట్లేదా, అండగా నిలవట్లేదా? మీ విశ్లేషణ ఏంటి?
జగన్మోహన్ రెడ్డి ఎక్కడికైనా టూర్ ప్రోగ్రాం పెట్టుకున్నాడు అంటే మీరు ఎప్పుడైనా ఎక్కడ ఏ సందర్భంలో అయినా ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, అక్కడ ఎవడో వైసీపీ నాయకుడు ఎదవ పని చేసి ఉంటాడు. అక్కడెక్కడన్నా వైసీపీ నాయకుడు ఎదవ పని చేసి ఉంటే దాన్ని కవర్ చేయటానికి జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్తాడు. ఇది మీరు రాసి పెట్టుకోండి. ఇక్కడ ఈ తోతాపురి మామిడి రైతులకి సంబంధించి ఆ భూమన కరుణాకర్ రెడ్డి తిరుపతిలో ఉంటాడు కదా, అతను వచ్చి ఆంధ్రప్రదేశ్లో తోతాపురి మామిడి రైతులందరూ కర్ణాటక వెళ్ళి అమ్ముకుంటున్నారని చెప్తాడు. అసలు వాస్తవం ఏంటో తెలుసా? కర్ణాటకలో గిట్టుబాటు ధర రాక కర్ణాటక రైతులు ఆంధ్రప్రదేశ్ వచ్చి అమ్ముతున్నారు. గవర్నమెంట్కి ఇది ఒక పెద్ద సమస్య అయిపోయింది. ఆంధ్ర గవర్నమెంట్కి కర్ణాటక నుంచి మామిడి రైతులు వచ్చి తోతాపురి బార్డర్స్లోనే బాగా కాపు వస్తుంది. కర్ణాటక నుంచి తోతాపురి తీసుకొని రైతులు ఆంధ్రాలోకి రాకుండా ఎట్లా ఆపాలా అని ప్రభుత్వం చూస్తున్నది. అంటే ఏంటి, అక్కడ జరుగుతున్న దానికి విరుద్ధంగా ఈ జగన్మోహన్ రెడ్డి వైసీపీ గ్యాంగ్ ప్రచారం చేస్తుంది. ఇది ఒక పాయింట్. ఇంకొక పాయింట్ ఏంటి అంటే, అక్కడ peddireddy ramachandra reddy కుటుంబానికి ఈ పల్ప్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, మామిడి గుజ్జు ఫ్యాక్టరీలు మొత్తం ఆ ఏరియా మొత్తం కూడా అతనివే. ఆ వాళ్ళు ఏం చేశారు అంటే, వీళ్ళు తోతాపురి పండించాలంటే ఏం చేస్తారంటే ముందరే వెళ్ళి అడ్వాన్స్ ఇస్తారు. ముందరే ఆ రైతులకు తీసుకెళ్ళి కొంత అడ్వాన్స్ ఇచ్చేసి క్రాప్ బుక్ చేసుకుంటారు. ఈ సంవత్సరం మరి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన వేళ విశేషం ఏంటో కానీ బంపర్ క్రాప్ వచ్చింది. మామూలుగా వచ్చే దానికన్నా 3-4 రెట్లు ఎక్కువ వచ్చింది. బంపర్ క్రాప్ వచ్చింది. వచ్చేసరికి ఈ peddireddy ramachandra reddy ముఠా ఏం చేశారు అంటే రేటు తగ్గించేశారు.
రేటు తగ్గించి అడ్వాన్స్ ఇచ్చారు కదా, రైతు వాళ్ళకే అమ్మాలి, వాళ్ళకే అమ్మాలి కాబట్టి రేటు లేదండి, రేటు మామూలు ఎగుమతి తగ్గిపోయింది, మాకు ఎక్స్పోర్ట్ ఆర్డర్స్ మాకు రావట్లేదు, అందుకని మేము అంత రేటు ఇవ్వలేము అని రేటు తగ్గించారు. అంటే కాపు ఎక్కువ వచ్చినప్పుడు రైతుకి కొంచెం వెసులుబాటు ఉంటుంది, గిట్టుబాటు ధర వస్తుంది, చక్కగా కొంచెం ఆనందంగా ఉంటాడని చెప్పి ఎవరైనా మీరైనా నేనైనా ప్రభుత్వం అయినా ఆలోచిస్తాం. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ అట్లా ఉండదు. రైతుకి బొక్కబెట్టి మనం ఆ లాభాన్ని మనం కొట్టేద్దామని ప్లాన్ చేస్తారు. భూమన కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళు వచ్చి, అంటే ఇది మరి ఈ విషయం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడచ్చుగా, మామిడి రైతుల సమస్య మీద పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వచ్చి మాట్లాడచ్చు కదా. ఎక్కడన్నా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడా? విన్నారా మీరు ఎప్పుడన్నా? ఈ భూమన కరుణాకర్ రెడ్డి లేకపోతే జైల్లో ఉన్నాడు, లేకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా వచ్చి మాట్లాడేవాడు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తెలుసు కదా, లిక్కర్ కుంభకోణంలో జైల్లో ఉన్నాడు. అంటే ఎందుకు చెప్తున్నానంటే నీకు వీళ్ళందరూ వాస్తవాలని వక్రీకరించి చెప్పటంలో మాస్టర్లు. మొత్తం కర్ణాటకలో మీకు కిలో 8 రూపాయలకి అమ్ముతున్నారు, ఆంధ్రాలో ఎంత తెలుసా? 12 రూపాయలకి అమ్ముతున్నారు. నీకు రైతుకి ఎక్కడ అన్యాయం జరుగుతుంది? మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్లో దాదాపుగా ఇప్పటికీ కేంద్రం రియంబర్స్ కూడా చేస్తుంది, కొంత కొంత రియంబర్స్ చేస్తుంది. 130 నుంచి 170 కోట్ల వరకు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేసి 4 రూపాయలు వాళ్ళు సబ్సిడీ ఇస్తున్నారు. 4 రూపాయలు అంటే 8 రూపాయలు 12 రూపాయలు చేసి అమ్ముతున్నారు. ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బ్యాచ్ 8 రూపాయలు కూడా ఇవ్వట్లా, వాళ్ళు 4 రూపాయలే ఇస్తున్నారు. అంటే గవర్నమెంట్ ఇచ్చే 4 రూపాయలతో కలిపి 8 రూపాయలు అవుతున్నది. ఇది అక్కడ జరుగుతున్నది. ప్రాబ్లం సృష్టిస్తున్నది వైసీపీ నాయకుడు, అతని ఆధీనంలో ఉన్న పల్ప్ పరిశ్రమలు, దాన్ని కవర్ చేసుకోవాలి కదా. అందుకని జగన్మోహన్ రెడ్డి బంగారుపాళ్యం పర్యటన పెట్టుకున్నాడు. బంగారుపాళ్యం పర్యటన ఎందుకు పెట్టుకున్నాడు అంటే ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసే అఘాయిత్యాలు బయటపడకుండా ఉండాలి. ఎంత జగన్మోహన్ రెడ్డి ఎంత ప్రయత్నం చేసినా అక్కడ రైతులందరికీ చాలా స్పష్టంగా ఈపాటికే అర్థమైంది. మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద ప్రభుత్వం సబ్సిడీ ఇస్తున్నా కానీ దాన్ని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మనుషులు కొట్టేస్తున్నారు అనేది మామిడి రైతులందరికీ చాలా స్పష్టంగా అర్థమైపోయింది. అందుకని ఇప్పుడు దాన్ని కవర్ చేసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి బయలుదేరాడు. అక్కడ మీకు తోతాపూరి రకానికి సంబంధించి మీకు అక్కడ రైతులకి దిగుబడి ఎక్కువ రావటం వల్ల ప్రభుత్వం ఎక్కువ దిగుబడి ఎక్కువ రాబోతున్నది అని ప్రభుత్వానికి ఈ జగన్మోహన్ రెడ్డి కన్నా ముందరే తెలుసు. అందుకని వాళ్ళు ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాశారు.
పల్పు మీద జిఎస్టీని తగ్గించమని కూడా అడిగారు. ఈ జగన్మోహన్ రెడ్డి అసలు ఈ టూర్ ప్రోగ్రాము ఇది చెయ్యక ముందరే అగ్రికల్చర్ మినిస్టర్ ఇప్పటికీ, అంటే మన అచ్చెన్నాయుడు ఇప్పటికీ 4 సార్లు తోతాపురి రైతుల దీని మీద రివ్యూ మీటింగ్స్ పెట్టాడు. ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పాడని పెట్టలే. చంద్రబాబు నాయుడు మొన్న కుప్పం పర్యటనకి వెళ్ళినప్పుడు పల్పు పరిశ్రమల వాళ్ళందరినీ పిలిచి, మీరందరూ రింగ్ అయ్యి మామిడి రైతుకి అన్యాయం చేస్తే నేను ఊరుకోనని చెప్పి వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి పంపించాడు. గవర్నమెంట్ మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీములో ఆల్రెడీ కొన్ని చర్యలు తీసుకుంటే ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి నాకు మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద రైతులను ఆదుకోవాలంటాడు. ఎప్పటి నుంచో ఆదుకుంటున్నారు. తెలుసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి. ఆంధ్రాలో రైతులకి దిక్కు లేక కర్ణాటక వెళ్ళి అమ్ముతున్నారు అంటాడు. ఒకసారి వెళ్ళి బార్డర్ వెళ్తున్నావు కదా, రేపు బంగారుపాళ్యం వెళ్తున్నావు కదా, ఒకసారి చూసిరాపో. అటు నుంచి ఇటు వస్తున్నారు రైతులు అమ్ముకోవడానికి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మంచి కరెక్ట్ రేటు, ఎక్కువ రేటు ఇస్తున్నది అని చెప్పి కర్ణాటక తోతాపురి రైతులు ఇక్కడికి వస్తున్నారు. ఇంకో విషయం చెప్పమంటారా? ఈ జగన్మోహన్ రెడ్డికి తెలియని విషయం ఇంకోటి చెప్తా మీకు. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య నెల రోజుల కిందట, నెల 15 రోజుల కిందట లెటర్ రాసి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి, అయ్యా మా తోతాపురి మామిడి రైతులు మీ దగ్గరకు వచ్చి అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు, దయచేసి మీరు పర్మిషన్ ఇవ్వండి, మా రైతుల్ని అడ్డుకోమాకండి, మీ దగ్గర ఎక్కువ రేటు వస్తుందని లెటర్ రాశాడు. తెలుసా జగన్మోహన్ రెడ్డి నీకు? అంటే ప్రతిదీ కూడా సమస్య సృష్టించేది జగన్మోహన్ రెడ్డి, దాన్ని రాజకీయాల కోసం వాడుకునేది కూడా జగన్మోహన్ రెడ్డి. కానీ జగన్మోహన్ రెడ్డి ఆటలు సాగట్లేదు. కూటమి ప్రభుత్వం అలర్ట్గా ఉన్నది. అంతకుముందు మనం చూసాం మిర్చి రైతులది అదే చేశాడు నాటకం. మిర్చి రైతులది అక్కడ మొత్తం మార్కెట్ మొత్తం కంట్రోల్ చేస్తుంది వైసీపీ లీడర్ లేళ్ల అప్పిరెడ్డి. అతను కంట్రోల్ చేస్తుంటాడు, అతనే ప్రాబ్లం క్రియేట్ చేస్తాడు. జగన్మోహన్ రెడ్డి వెళ్ళి దాన్ని తీరుస్తున్నా తీరుస్తున్నా అని చెప్తాడు, ఏం తీర్చడు. పొగాకు రైతుల సమస్య కూడా అంతే. ఇవన్నీ కూడా ఏంటి అంటే ప్రభుత్వం ఎప్పుడూ యాక్షన్ తీసుకొని బంపర్ క్రాప్ రాబోతున్నదని జగన్మోహన్ రెడ్డికి ఎట్లా తెలుస్తుంది? అధికారంలో ఉన్నప్పుడే తెలుసుకోలేదు, ఇప్పుడు ఎట్లా తెలుసుకుంటాడు? బంపర్ క్రాప్ రాబోతున్నది అని చెప్పి చంద్రబాబు నాయుడికి ముందరే తెలుసు కాబట్టి, ఆయన కూడా ఉమ్మడి చిత్తూరు జిల్లా వాసియే కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకున్నాడు. రైతుల్లో, మామిడి రైతుల్లో ఎక్కడా అన్రెస్ట్ లేదు.
ఒక చోట ఒక వెరైటీలో డాగులు ఎక్కువ ఉన్నాయి, కాయ మీద డాగులు ఎక్కువ ఉన్నాయని చెప్పి ఒక రైతు తీసుకెళ్ళి ఒక గుంటలో పోస్తే అది ఎవరు కొంటర్లే, డాగులు ఉంటే పైన ఎవడు కొంటాడు మామిడికాయకి? ఆ వీడియో తీసి ఆ ఒక్క వీడియోనే వైసీపీ వాళ్ళు సోషల్ మీడియాలో ఇప్పటి వరకు తిప్పుతున్నారు. మీరు కావాలంటే చూడండి, ఒక్కటే వీడియో ఉంటుంది. నీకు మామిడి రైతుల్లో అన్రెస్ట్ ఉంటే ఈ పాటికి ఒక 100, 1000 వీడియోలు బయటికి రావాలి. మీరు చూడండి వైసీపీ సోషల్ మీడియాలో ఒక్కటే లారీ, ఆ ఒక్కటే లారీ ఉంటుంది, అది ఎత్తి ఇట పోస్తుంటుంది, గుంతలో పోస్తూ ఉంటుంది. ఆ ఒక్క వీడియోని తిప్పుతున్నారు. అందుకని మామిడి రైతులు అందరూ కూడా వాళ్ళకి బంపర్ క్రాప్ వచ్చింది, ఈసారి ప్రాఫిట్ తీసుకోవటానికి అనువుగా ఉంది. అందుకని వాళ్ళు ఏంటి అంటే జాగ్రత్తగా పంటను అమ్ముతూ ఉన్నారు. గవర్నమెంట్ ముందరే బంపర్ క్రాప్ వస్తున్నది అని ముందరే అంచనా ఉంది కాబట్టి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి వాళ్ళు అన్ని అరేంజ్మెంట్లు చేశారు. మొత్తం సజావుగా కొనుగోలు జరుగుతూ ఉన్నది. ర్యాంపుల్లో కానీ మండీల్లో కానీ ఖచ్చితంగా కొంటున్నారు. ఈ peddireddy ramachandra reddy బ్యాచ్లో నుంచి, అంటే వాళ్ళ పల్పు ఫ్యాక్టరీల్లో నుంచి, అంటే వాళ్ళ ఎక్స్ప్లాయిటేషన్ నుంచి మామిడి రైతుల్ని కాపాడటానికి ప్రభుత్వం ఇప్పటికే చర్యలు కూడా తీసుకుంది. కఠినంగా చర్యలు ఉండబోతున్నాయి. పల్పు పరిశ్రమ వాళ్ళు ఎక్కువ వేషాలు వేస్తే, ఈ జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అండ చూసుకొని ఎక్కువ వేషాలు వేస్తే గవర్నమెంటు ఊరుకునే పరిస్థితి లేదు. రైతుకి నష్టం తీసుకొచ్చే ఏ చర్యని కూటమి ప్రభుత్వం సహించదు.
మరి మొత్తానికి మామిడి రైతులకు ప్రభుత్వం అండగా నిలబడుతుందని, పల్పు పరిశ్రమలు ఏదైనా అవకతవకలకు పాల్పడితే వాళ్ళపైన కఠిన చర్యలు ఉంటాయని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.